కలబందన పువ్వు వచ్చిందమ్మా మా ఇంటికి. ఫ్యాన్ కట్టేయమ్మ, దీపారాధన కొండెక్కుతుంది. కలబందన పువ్వు వచ్చిందమ్మా మన ఇంటికి. కలబంద వృక్షం కింద ఎప్పటికైనా ఒక 6 10 దీపాలు పెట్టుకుని అక్కడ లలిత సహస్రం నా నోటికి వచ్చిన పైన వినాలి. నువ్వు ఇందాక ఏమన్నావో వచ్చి వెళ్ళిపోతున్నావా? ఉండు, ఒక కథ చెబుతాను. ఏంటంటే వెంకటేశ్వర స్వామికి రోజు కుమ్మరాతనం మట్టి తొక్కి ఒక మనసుకి ఒక వెంకటేశ్వర స్వామిని మట్టి వెంకటేశ్వర స్వామి చేసుకుని అక్కడ పెట్టుకుని ఏమనుకున్నాడంటే ఓ పువ్వు చేసి రోజు అక్కడ పెట్టేసి ఓ పూజలు చేసేసేవాడు కాదు, ఓ 2 పువ్వుల అక్కడ చేసి అక్కడ పెట్టుకుని ముందు ఆయనకి సమర్పించి ఆ పువ్వు, ఆ తర్వాత ఆడి పనిలో ఆడు దిగిపోయేవాడు అంతే. అలా రోజు జరిగేది. ఒక రాజేమో సువర్ణమంత్ర పుష్పాలు రోజు చేసి 1000 లక్షని చేసి పెడతా ఉండేవాడు. అదేమైందంటే నాకు దేవుడు ఇచ్చిస్తాడు, నా దగ్గర కూర్చుంటాడు అనుకున్నాడు. ఏమో కుమ్మరాతని ఇంటికి వెళ్ళి రోజు నాకు పువ్వులు పెడుతున్నావు కదా, నువ్వేమో ఏదో ఒకటి నాకు పెట్టంటే అక్కడ వెళ్ళి కూర్చుంటే అప్పుడేమో ఇంకా ఉంది ఏదో కథ నాకు సరిగ్గా తెలియట్లేదు. అదే ఆయన దగ్గర కూర్చుంటాడు కుమ్మరాతని దగ్గర కూర్చుంటే, అదేంటి నా దగ్గర కూర్చోటం మానేసి ఆయన దగ్గరికి వెళ్ళిపోయావు అని అంటే, మరి అతను ప్రేమతో చేసాడు, ప్రేమతో చేసి పెట్టాడు మట్టి అయినా ఏమైనా అదే, అందుకని అక్కడ కూర్చున్నాను అన్నాడు. ఆ ప్రేమతో మనమే ఏ పూజ ఎలా చేసినా దేవుడు స్వీకరిస్తాడు అన్నట్టు నా పూజ బాగా స్వీకరిస్తాడు అనుకుంటున్నాను. నాకు వచ్చినట్టే చేస్తాను. వాళ్ళు వీళ్ళు చెప్పారని అలా చెయ్యాలి ఇలా చెయ్యాలి అలా ఇలా అనుకోను. నా సొంతంగా నేను ఏం చెయ్యాలనుకుంటాను అదే చేస్తాను. ప్రతిదీ అంతే. మా ఇంట్లో ఫంక్షన్ ఏంటి ఏదైనా సరే నేను ఎలా అనుకున్నానో అలాగే చేసుకుంటాను. ఒకళ్ళ సలహాలు తీసుకోను. నా మనసుకి ఎలా తోస్తే అలా దేవుడి దగ్గర మంచి మాటలు వింటాను. పెద్దోడు చెప్పిన మంచి మాటలు వినాలి, వినకపోతే ఎలాగా పాడైపోతాం. అలా అని కాదు. ఉంటావా? ఇది కథ వెంకటేశ్వర వారి సాకు. ఓ నమ శివాయ నమ శివాయ శంకర శివ శంకర శివ శంకర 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 శివ ఓ నమ శివాయ ఓ నమ శివాయ నమ శివ నమ శివాయ నమ శివాయ ఓ నమ శివాయ ఓ నమ శివాయ ఓ నమ శివాయ ఓ నమ శివాయ నమ శివాయ ఓ నమ శివాయ. మారేడి పువ్వు నేరేడి పువ్వు అన్నట్టు తెస్తాను. మారేడు ఆకుంది తెచ్చేస్తా. ఓ నమ శివాయ నమ శివాయ నమ శివాయ. పార్వతీపతాయ నమ సీతాపతాయ నమ రాధాకృష్ణాయ నమ స్వామినాథాయ నమ సీతారామ నమ. ముక్కోడి ముక్కోడి అందరికీ ఆత్మనమస్కారం శిరస వందనాలు వందనాలయ్యా.